చేసుకుంటున్నాను అంటున్నాడు యిర్మియా. ఈ రోజున నీకు నాకు ఇలాంటి భారం ఉందా? ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి పరిస్థితుల్ని మనం ఆలోచిస్తూ ఉంటుంటే ఈ విధముగా సౌఖ్యముగా ఆరాధించుకునేటువంటి పరిస్థితులు లేవు. నైజీరియా దేశాన్ని గూర్చి మనము పరిశీలన చేసినట్లయితే రోజుకు కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. దయచేసి నీకు నాకు పట్టదా? నాశనమైపోతున్నటువంటి నా జనులను గూర్చి నా కన్నులు కన్నీటి ఓటగాను నా తల జలమయముగా చేసుకోవాలన్నటువంటి ఆ భారము, బాధ్యత, యిర్మీయాకు ఉన్నటువంటి భారము, ఆ బాధ్యత మనలో లేదా? కనీసం దేశం కోసం పక్కన పెట్టండి, మన కుటుంబం కోసం, మన బంధువుల కోసం, మన రక్తపు సంబంధుల కోసం మన కళ్ళు కన్నీటి ఊటగా చేసుకోలేకపోతున్నాం. దేవుడు నిన్ను నన్ను కూడా లెక్క అడుగుతాడనే విషయాన్ని గుర్తించుకుందాం.